హాయ్ అండి, జై శ్రీకృష్ణ.
కొడుకులు బిడ్డలు?
నేను మీ పావని రాచర్ల.
మరి అందరు జాబులు అయినాయా?
ప్రతిరోజు ఒక ఎక్సర్సైజ్ చూపిస్తున్నాను కదా, అందులో ఇది ఒక ఎక్సర్సైజ్. ఇది వచ్చేసి
జాబులు అయినాయా?
జాబ్లో ఒక రాజకీయం కొడుకు ఇంకొకరు జాబ్.
వీలైనంత కిందికి
అంటే వాళ్ళతో ఏం లేదు, ఆరోగ్యం బాగాలేకనే
ఉమ్.
వాళ్ళతో ప్రాబ్లం.
ఇలా ఒక ట్వంటీ టైమ్స్ చేయాలండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నడుము ఉంటుంది కదా,
ఎవరు వెంకటపురం అట ఇస్తున్నారు. ట్రాక్టర్ తోలుతుంది, ట్రాక్టర్ బండి నడుపుతుంది, వ్యవసాయం అన్నీ చూపిస్తుంది అట్లా.
ఇది ఒక టెన్ టైమ్స్ ఇలా, ఒక టెన్ టైమ్స్ ఆపోజిట్ పొజిషన్లో ఇలా.
అట్లా చూపించినందుకు ఏడు లక్షలు వచ్చినాయి. ఏడు లక్షలు వచ్చి ఆగిపోయినాయి అంట. చెక్కు వలిగొండకు వచ్చి తీసుకొని పోయింది. మంచిగా మొత్తమే కాదు, రోజు ఒక ఊరు పోతుంది.
ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొక ఎక్సర్సైజ్ కూడా ఇది
అట్లా తిరగాలి, తిరిగినా పైసలు వస్తాయి అట డబ్బులు.
ఇది ఇది ఒక టెన్ టైమ్స్ ఆపోజిట్ పొజిషన్లో,
అంతమంది చూస్తే
కాదు,
ఇది ఒక టెన్ టైమ్స్.
వెయ్యి
మరి ఎవరు
ఓకేనా ఫ్రెండ్స్?
మంది చూడాలి, లక్ష మంది చూడాలి.
దీని వలన ఇక్కడ ఉన్న ఫ్యాట్ మొత్తం పోతుంది,
చూస్తే గవర్నమెంట్ వాళ్ళు వేస్తారా?
ఆమె ఇట్లా చేస్తుందంట.
తగ్గిపోతుంది. ఇక్కడ ఉన్న ఈ ఫ్యాట్ తగ్గిపోతుంది.
ఆ.
అండ్
ఆమంది
ఏడు లక్షలు
ఇది చేయడం వలన ఇక్కడ సైడ్ ఉన్న
బాగానే ఉంటుంది అంత రాలేదంటదేంది?
ఏడు లక్షలు అంట
బోన్స్ అన్నీ ఫిట్ అవుతాయి మనకి.
దాన్ని బట్టి ఇస్తారు.
ఆమెకు వచ్చినాయంటనా అన్ని?
ఇక్కడ సైడ్ ఉన్న బోన్స్ అన్నీ ఫిట్ అవుతాయి.
అన్ని పనులలో అన్ని అన్ని ఎట్లా తిరుగుతున్నాయి?
ఇది చేయడం వలన మోకాళ్ళలో గుజ్జు పెరుగుతుంది, కరిగిపోకుండా ఉంటుంది.
కూరగాయలు, ఇగో ఈ టమాటాలు, ఈ వంకాయలు, ఇగో వరి చేను అన్నీ చూపెడుతుంది వాళ్ళ బావి కాడ. భార్య భర్తలు మనం మొన్న నువ్వు ఎట్లా చేసినావు చూసాను, అట్లా చేస్తారు భార్య భర్తలు.
ఓకేనా ఫ్రెండ్స్? రేపు మళ్ళీ కొత్త ఎక్సర్సైజ్ తోటి మళ్ళీ కలుస్తా. Thank you. Please like, share, subscribe.
ఆమెకు రాలేదంటది ఏంది?
ఓకేనా ఫ్రెండ్స్? Thank you.
అదే అంటున్నావు.
తీసేసారు కదమ్మా.
మంచి.
ఇక్కడ ఉంటుంది డాక్టర్. తెలుసా?